అవునా? మీరు నెక్స్ట్ ఏమి ఇప్పుడు ఎగ్జామ్ రాస్తున్నారు? ఓకే. ఎప్పుడైనా సరే రోజు మార్నింగ్ ఒక టెన్ మినిట్స్, నైట్ పడుకునేప్పుడు ఒక టెన్ మినిట్స్, మీరు చదువుకునేటప్పుడు, రాసుకునేటప్పుడు ఒక్కొక్క ఫైవ్ మినిట్స్ ధ్యానం చేయండి. ధ్యానం చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఓకేనా? మీ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. ఎంత బాగా చేశారో ధ్యానం. ప్రతిరోజు చేస్తారా మరి మీ ఇంట్లో? చేయరా? ఇప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం ఈ రోజు నుంచి. ఎందుకంటే ఈ రోజు వరల్డ్ మెడిటేషన్ డే కదా. ఈ రోజు నుంచి మనం అనుకుందాం, ఓకే, ఒక ఇంటెన్షన్ పెట్టుకుందాం. నేను ఈ రోజు నుంచి క్రమం తప్పకుండా ప్రతిరోజు నైట్ పడుకునే ముందు ఒక టెన్ మినిట్స్, మార్నింగ్ లేవగానే ఒక టెన్ మినిట్స్ మెడిటేషన్ చేస్తాను అనుకుంటారా మీ అందరూ? డిసైడ్ అవ్వండి నాన్న, ఓకేనా? Thank you, thank you, thank you so much.
కళ్ళు మూసుకొని కూర్చుంటే ఎలా ప్రశాంతత వస్తుంది? నాకైతే డౌట్ వస్తుంది, మరి మీరు క్లారిటీ చేయాలి.
నాన్న, మన కళ్ళ మన కళ్ళల్లో ఎయిటీ పర్సెంట్ ఎనర్జీ ఉంటుంది, ఓకేనా? మన చేతుల్లో టెన్ పర్సెంట్, మన కాళ్ళల్లో టెన్ పర్సెంట్ ఎనర్జీ ఉంటుంది. ఎప్పుడైతే రెండు కళ్ళు మూసుకుంటున్నామో, వేళ్ళలో వేలు పట్టుకొని రెండు కాళ్ళు క్రాస్ చేసుకుంటూ కూర్చుంటున్నప్పుడు మనం ఎనర్జీని సేవ్ చేస్తున్నాం. మనం అన్ని కళ్ళ ద్వారానే కదా చూసేది. ఏదైనా సరే కళ్ళ ద్వారా చూసినప్పుడే కదా మనకు అది కావాలి, ఇది కావాలి, వాళ్ళు ఇలాంటి వాళ్ళు, వీళ్ళు ఇలాంటి వాళ్ళని కామెంట్ చేస్తుంటాం, జడ్జి చేస్తుంటాం, కోరుకుంటూ ఉంటాం, అవునా కదా? కాబట్టి ఎప్పుడైతే మనం కళ్ళు మూసుకుంటామో మనలో ఎనర్జీ లాస్ కాదు, మన ఎనర్జీని మనం సేవ్ చేస్తున్నాం. అలా శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తున్నప్పుడు ఏమవుతుందో తెలుసా? యూనివర్స్ లో ఉన్న కాస్మిక్ ఎనర్జీ మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్కటి ఎనర్జీనే. తెలుసా తెలియదా? ఎయిత్ వాళ్ళకైతే తెలుసుండాలి, ప్రతి ఒక్కటి ఎనర్జీ. మనం శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఎన్నో ఆలోచనలు వస్తుంటాయి. ఒకానొక స్థితిలో ఏం జరుగుతుందంటే ఏ ఆలోచన లేని స్థితి ఏర్పడుతుంది. ఆ స్థితిలో ఆ యూనివర్స్ నుంచి కాస్మిక్ ఎనర్జీ అనేది మన మాడ అంటారు అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి మనకు బాగా నూనె రాస్తారు కదా, దీని ద్వారా మన శరీరంలోకి ఆ ఎనర్జీ అంతా పాస్ అవుతుంది. కాబట్టి ఏమవుతుంది, మైండ్ కూడా ఎన్నో ఆలోచనలతో ఉంటుంది కదా. ఆలోచన లేని స్థితి ఏర్పడిందంటే రిలాక్సేషన్ ఏర్పడిందా లేదా? ఆ రిలాక్సేషన్ కోసమే ధ్యానం చేయాలి. కాబట్టి మనసు ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు మనం ఏం చదువుకున్నా అవన్నీ మనకు బాగా జ్ఞాపకం ఉంటాయి. ఓకేనా? Thank you, thank you.